హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మిమ్మల్ని చాలా Heart Break చేసి అండ్ మీకు మోసం చేసిన పర్సన్ తన లైఫ్లో తను ఎలా ఉన్నారు, తను హ్యాపీగానే ఉన్నారా లేదా మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారా లేదా అనేది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా? మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మిమ్మల్ని ఏ పర్సన్ అయితే మోసం చేసి వెళ్ళిపోయారో ఆ పర్సన్ తన లైఫ్లో తను ఎలా ఉన్నారు, మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా రెజనేట్ అవుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు చాలా Heart Break చేసి వెళ్ళిపోయిన పర్సన్ తన లైఫ్ ఎలా ఉంది, ఈ పర్సన్ తన లైఫ్లో తను ఉండి కూడా మీ గురించి తను ఎవరితోనో డిస్కషన్ చేస్తూ ఉన్నారండి. మీ గురించి తెలుసుకోవడానికి తను ట్రై చేస్తున్నారనమాట, మీరు ఎలా ఉన్నారు అనే విధంగా. ఇప్పటికీ కూడా ఈ పర్సన్ మిమ్మల్ని డామినేషన్ చేయాలి అనే విధంగానే తను ఆలోచిస్తూ ఉన్నారండి. తన లైఫ్లో తను హ్యాపీగానే ఉన్నారు, తన ఫ్రెండ్స్తో కూడా తను హ్యాపీగానే ఉన్నారు. అండ్ తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకోవాలి అండ్ తన ఎనర్జీలో తను ఉండాలి. మేబీ ఈ పర్సన్ ఎలా ఉంటారు అంటే తను వేరే వారి మాటలు వినే పర్సన్ అయితే కాదండి. తను ఏదైనా అనుకున్నారే అనుకోండి, తను అనుకున్న వర్క్ తను చేస్తారనమాట. వేరే వారి సలహాలు పాటించడం లాంటిది అయితే చేయరనమాట. వారి ముందు ఓకే చేస్తాను అని చెప్పిన లాస్ట్కి వచ్చేసరికి తనకి ఏదైతే నచ్చుతుందో అదే చేస్తారు. తనకి ఏదైనా అనిపించింది అనుకోండి అదే చేస్తారనమాట. వేరే వారు చెప్పింది చేయరనమాట ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్కి తన లైఫ్లో తనకు ఏదో విషయంగా తనకు రీయూనియన్ అయింది, తను చాలా హ్యాపీగా ఉన్నారనమాట. తను అదర్ పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటే కూడా వారితోనే లైఫ్ లాంగ్ ఉండాలి అండ్ చాలా హ్యాపీగా వారితోనే లైఫ్ లీడ్ చేయాలి అనే విధంగా తను తన ఎనర్జీలో తను ఉన్నారనమాట. ఓకే, తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారండి. కొంతమంది మీ పర్సన్ కోర్ట్ కేసెస్లో కూడా ఉండొచ్చండి. ఓకే, తను ఏదో జడ్జిమెంట్ అంటే ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని వదిలేసి అదర్ పర్సన్తో కూడా తను డీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ ఏదో మీ దగ్గర నుంచి తను ఏదో డివర్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. అదర్ పర్సన్తో హ్యాపీగా ఉండాలి, నేను చెప్తూనే ఉన్నాను, అదే కార్డ్ వచ్చిందండి. సో వారిని మ్యారేజ్ చేసుకుని వారితో హ్యాపీగా ఉండాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉండొచ్చు.
Ten of Pentacles and Four of Wands అండి. ఈ పర్సన్ లైఫ్లో ఎవరో న్యూ పర్సన్ అయితే వచ్చారండి. వారు కొంచెం రిచ్ పర్సన్ అనమాట. మనీ మెటీరియల్ ఎక్కువ ఉన్న పర్సన్ అండ్ మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ కూడా ఉంటారనమాట. సో కాబట్టి అక్కడ తను అనుకున్నంత మనీ అనేది ఉందన్నమాట. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. అదర్ పర్సన్ దిక్కు తను ఎక్కువ అదర్ పర్సన్ వైపుకి తను ఇంట్రెస్ట్ చూపుతున్నారనమాట. అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఇక్కడ తన లైఫ్లో ఏ పర్సన్ అయితే వచ్చారో ఒక న్యూ పర్సన్ వచ్చినట్టు చూపిస్తుంది. వారు మంచి మనీ ఫ్లో ఉన్న పర్సన్ అనమాట. కాబట్టి ఇంకా ఈ పర్సన్ వారిని మ్యారేజ్ చేసుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి. ఇక్కడ తన లైఫ్లో న్యూ పర్సన్ రావడం వలన మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు ఈ పర్సన్. ఓకే, వారిని మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉండాలి అని ఈ పర్సన్ ఇంటెన్షన్ ఉంది. ఈ పర్సన్ మీద చాలా మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నారు. అండ్ మీకు మీ పర్సన్కి రీసెంట్ టైంలో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చి ఉంటాయి. అండ్ కొంతమందికి వస్తున్నాయి కూడా. తనకి ఎక్కడో మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కలుగుతుందండి ఈ పర్సన్కి. కానీ ఇక్కడ మనీ మెటీరియల్ చూపిస్తుంది కదా, సో కొంచెం మనీ మైండెడ్ పర్సన్ కూడా ఉంటారు. మీ దగ్గర నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి, వేరే దగ్గర రీయూనియన్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. కొంచెం షార్ట్గా ఫీల్ అవుతూ ఉన్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్ లైఫ్లో నెగటివ్ అండ్ తనకి బెనిఫిట్స్ ఏదైతే దాని నుంచి తను మూవ్ ఆన్ అయ్యి తనకి ఏదైతే బెనిఫిట్స్ ఇస్తుందో అది రిలేషన్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా ఉండని అక్కడ తను మూవ్ ఆన్ చేసుకొని తనకి ఏదైతే బెనిఫిట్స్ వస్తుందో, ఎక్కడైతే బెనిఫిట్స్ వస్తుందో అక్కడ తను రీయూనియన్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారు. అక్కడ ఉంటే తను ఒక స్టార్ లాగా ఉంటారనమాట. సో ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. తన ఫోకస్ అంతా వేరే పర్సన్ మీద కావచ్చు, కొంతమందికి మనీ మీద, కొంతమందికి ఫ్రెండ్ సర్కిల్లో అలా ఉందన్నమాట. ఓకే, మనం ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ చేస్తానండి. త్రీ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మనీ విషయంలో కొంచెం లాస్లో ఉన్నారండి. చాలా మనీ లాస్ ఉందన్నమాట ఈ పర్సన్కి. అండ్ తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మి మనీ ఎవరికైనా ఇచ్చి ఉంటే కూడా వారు ఈ పర్సన్కి చాలా నమ్మక ద్రోహం చేసి ఉన్నారు. మనీ విషయంలో చాలా లాస్ అయి ఉన్నారు ఈ పర్సన్. కాబట్టి ఈ పర్సన్ లైఫ్లో మళ్ళీ new person, money rich person కూడా ఉంటే వారి వైపుకి ఈ పర్సన్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతున్నారనమాట. అంటే తనకి మనీ అనేది చాలా అవసరం కదా, సో కాబట్టి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసి Queen of Wands, Queen of Swords అనమాట. తన ఎనర్జీలో తను ఉన్నారండి.
ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుంది. ఇద్దరి మధ్యలో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయండి మీకు మీ పర్సన్కి మధ్యలో. దాని వలన ఇక్కడ జడ్జిమెంట్ అంటే కొంతమందికి కోర్ట్ కేసెస్, కొంతమందికి డివోర్స్ సిచ్యువేషన్ అనేది నడుస్తుంది అనమాట. కొంతమంది సింగిల్ చూస్తున్న వారికి మీరు మీ పర్సన్ ఇంకా సపరేషన్ లాంటిది ఉండొచ్చు. ఈ పర్సన్ మిమ్మల్ని అండ్ వారి లైఫ్లో అదర్ పర్సన్ కూడా ఉంటే మీ ఇద్దరి గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. సో మీ గురించి అండ్ ఆ పర్సన్ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ లైఫ్లో ఏదో కర్మ అనేది నడుస్తూ ఉందండి. ఓకే, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మనీ ఎవరి దగ్గర అయితే ఎక్కువగా ఉంటుందో వారి మీదే తను ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతారనమాట. ఓకే, తనకి మనీ బెనిఫిట్స్ ఎక్కడ ఉంటే అక్కడ తను ఉంటారనమాట. ఈ పర్సన్ తన ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని లెక్క చేయడం లేదు. మీకు ఏదో చిన్న ఆఫర్ ఇవ్వాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చేసి తను కెరియర్ గురించి, మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ రోజు రీడింగ్లో మనకి మనీ గురించి ఎక్కువగా, పెంటికల్స్ గురించి ఎక్కువగా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. మనీ రిలేటెడ్ మీకు మీ పర్సన్కి ఏదైనా ఆర్గ్యుమెంట్స్ ఉండొచ్చు. ఈ పర్సన్ లైఫ్లో కొంచెం రిచ్ పర్సన్ లాంటిది కూడా వచ్చారు ఎవరైనా అంటే వారి వైపుకి ఈ పర్సన్ ఎక్కువగా వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. The star కార్డ్కి క్లారిఫికేషన్, కింగ్ ఆఫ్ స్వర్డ్స్ అండి. ఈ పర్సన్ లైఫ్లో తనకి ఏదో రీయూనియన్ అయితే అయింది. సో కాబట్టి తన ఫోకస్ అంతా అటు సైడే ఉందన్నమాట. అండ్ మిమ్మల్ని ఆ పర్సన్ని కూడా తను కంపారిజన్ చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఓకే, అండ్ ఈ person past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? ఈ person past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ఈ పర్సన్ పాస్ట్లో ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను మూవ్ అయిపోతే మీలాంటి పర్సన్ మళ్ళీ తనకు దొరుకుతారా లేదా అనే విధంగా తను ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? The hanged man. చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీతో ఉన్న కనెక్షన్ గురించి చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారు. And future, knight of pentacles. Money flow చాలా బాగుండబోతుంది అండ్ మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారండి ఫ్యూచర్లో. ఓకే, అండ్ మీది పాస్ట్ ఎలా ఉంది? The high priestess. Closed book అయి ఉన్నారు. మీ ఇంట్యూషన్కి అప్పుడేదో మెసేజ్ అయితే వచ్చిందండి ఈ పర్సన్ గురించి. మీకు యూనివర్స్ ఏదో చెప్తున్నారు కానీ మీరు దాని గురించి ఎక్కువగా ఆలోచించలేదన్నమాట. ఓకే, అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు మీరు. అండ్ ఫ్యూచర్ ఎలా ఉంది? లాస్. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు కదా.
ఫ్యూచర్కి వచ్చేసి ఈ పర్సన్ మీ దగ్గరకు వస్తారా లేదా, తనతో మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుందా లేదా అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీరు ఏదైతే బాధపడుతున్నారో దానికి ఆపోజిట్గా జరగబోతుందండి. అంటే ఈ పర్సన్ రారు అని మీరు బాధపడుతున్నారు, కానీ మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారనమాట. ఎనర్జెటిక్గా ఉంటారు ఈ పర్సన్ అండ్ చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. 2 ఆఫ్ కప్స్ వచ్చేసి మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ మీ దగ్గరికి రాబోతున్నారండి. ఓకే, మీ పాస్ట్ పర్సన్. అండ్ మీరు ఈ రీడింగ్ చూసే టైంకి ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? మీరు ఈ రీడింగ్ చూసే టైంకి ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? ఈ person energies, rest and rejuvenation. తనకి మనీ ఫ్లో చాలా బాగుండబోతుందండి ఈ పర్సన్కి ఈరోజు. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? మీరు ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ కెరియర్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయాలి అనే విధంగా మీరు ఆలోచించుకోబోతున్నారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ మనం ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాబాయ్.